అది ఆయిల్ బాగాలేదు.
ఊరికనే ఊరికే పక్కన పెట్టు, ఆగు ఆగు.
ఇంకొక డబ్బా ఇస్తాను, కడిగిస్తాను, ఒక్క సెకండ్ ఇస్తాను.
ఆదివారం స్పెషల్ మా ఇంట్లో ముట్టె దోశ, అంటే కోడిగుడ్డు దోశ. దోశ పిండి బాగా పులిసిపోయి ఈడ మరగబెట్టుంది, ఏడ దోశ వేస్తా ఉంది నా పిల్లం. ఇదే ముట్టె దోశ.
అది ఇప్పుడే.
ఓ ఇప్పుడే వేసిందంట, ఇంకా ఉడకల. ఈ పక్కన ఆఫ్రికా షాప్లో తెచ్చిన ఏ చెనక్కాయ పప్పులు, ఈ పప్పుల చట్నీ కూడా చేస్తూ ఉంది. ఏ చెనక్కాయల పప్పులు చట్నీ కోసం, అదే చెనక్కాయల పప్పులు చట్నీ కోసం నీళ్లు పోసింది, పప్పులు వేసింది. ఇదిగో ఈ వేయించిన పప్పులనే ఏడేసి పారు నొక్కింది మిక్సీ జార్లో. కొద్దిగా ఉప్పేసి ఆ పచ్చిమిరపకాయలు వేసింది. ఎక్కువ కారం లేదు, దీంట్లో కొద్దిగా చింతపండు కూడా వేస్తుంది పులుపు కోసం. ఎర్రగడ్డలు తెల్లగడ్డలు కూడా వేస్తుంది. అయ్యో, నీటితో పాటు ఎర్రగారం దంచేదానికి రోకలు రెడీ చేసుకో ఉంది, కడిగి పెట్టుకో ఉంది. తిరగేసిందబ్బా. ఇదిగో కోడిగుడ్డు పైన ఆమ్లెట్ లాగా పడింది కోడిగుడ్డు దోశ. ఇదే మాకు ఆదివారం బ్రేక్ఫాస్ట్. అంతా బాగానే ఉంది కానీ ఈ నూనె చూసారా, అబ్బా లాగేస్తుంది లాగేస్తుంది. ఓయ్ పక్కనకెళ్ళు పక్కనకెళ్ళు, నిజాలు చెప్పండి.
అది ఆయిల్ బాగాలేదు.
ఊరికనే ఊరికే పక్కన పెట్టు, ఆగు ఆగు.
ఇంకొక డబ్బా ఇస్తాను, కడిగిస్తాను, ఒక్క సెకండ్ ఇస్తాను.
చెత్త కుప్పలో వేసేసింది నూనె, ఏడాది చూపిస్తానని హడావుడిగా కడిగి ఆ బాటిల్ని ఏడేసి పారునొక్కి. పోతే పోనీగానే నన్నైతే వంటింటికి రానియటంలో ఏడ పొరుగు పోద్దా అని వాడేసిన నూనె దెబ్బలో కొట్టేసింది. అదే చెత్తలో వేసేసి మంచి నూనె వాడుతుంది ఇప్పుడు ముట్టె దోశ కోసం, అదే కోడిగుడ్డు దోశ కోసం ఆదివారం స్పెషల్. మీ ఇంట్లో టిఫిన్ ఏందే కొద్దిగా చెప్పచ్చు కదా కమెంట్లలో, మేము కూడా వింటాము. చాలా మంది ఇంట్లో ఇదే దోశ ఉంటుందని నేను అనుకుంటున్నా, మీరేమనుకుంటున్నారో కమెంట్లలో చెప్పండి. అయ్యో అక్క మీరు కూడా.